డే
ఏమమ్మా అంత అత్రంగా వస్తున్నావు? ఏం ఎరసీం లేవు నీకునే?
డే యా యారు సిమ్ములు ఎక్కలేదు కానీ మీ అడ్డ రూపోతలు వండుకొని కానీ మిద్దె ఎక్కుదాం బిర్యానీ అట్లా పోయి.
మిద్ది మీదకి ఏంటి మామా?
యాలప్పా?
డే ఆడో బోర్డు చూస్తే ఇంటి పైన రుణాలు ఇవ్వబడును అన్నారు. మా మిద్దెక్కి చూస్తే ఈలా ఈడగిని ఉన్నారు, మీ మిద్ది మీద వచ్చిరా, పదాం పర పైకి పోదాము.
ఏయ్ పాతా లేదేమయ్యా, రుణాలు ఇస్తున్నారంటే మిద్ది మీద ఇస్తారని కాదు, లోన్లు ఇస్తారు అని.
ఊనా నేను అట్లా అనుకొని బిరిబిరి వచ్చిరా, మీ మిద్ది మీద ఇస్తాడారేమో అని.
అది ఎట్లయ్యా నీతో చేసేది, మొత్తుకున్నట్టుందే మేము.
సర్లేరా పోయేస్తా, నాకు పనుంది.
అది ఏం పని ఉంది కూర్చుందిరా, ఏడిపోతాడు?
తోటలే పోవాల పనుంది, యాట కోస్తాండారు అందుకే పనుంది పోవాలా.
ఏ ఆటంటలే ఏం మామా ఇప్పుడు
తోటలో యాట కోస్తాండారా, బంధువులు వచ్చినారు అందుకే.
చాలా మంది వచ్చినారా మామా?
అయ్యో లేదురా, చాలా మంది వస్తారనుకొని ఒక ఇరవై కేజీలు పట్టుకొచ్చినానా, ఐదు మందే వచ్చినారు. అందుకే ఏం చేయాలో ఊరికి వండుకోకుండా ఇంకా పోతాడా పోతాడారు. లే ఆడ ఎదురు చూస్తుంటారు, నేను పోయొత్తా.
సర్లే మామ పోయిరా పో.
Acho chango eh.
రా? ఒక ఏటంతా కోసినాడే ఇప్పుడు ఐదు మందిని పిలిచి ఏం చేస్తారా?
ఏం చేస్తాడు, ఉండేది పెడతాడు, మిగతా ఎత్తి పెట్టుకుంటారు అట్లేను.
ఏ అంత ఏం చేసుకుంటారా? ఇప్పుడు ఒక కాల్సప్పన్న అడుగుదామా?
ఊనరా అడుగుదాంరా, నిజమే.
ఉండరా ఫోన్ అన్నా చేద్దామా ఇప్పకి?
చెయ్యి చెయ్యి ఫోన్ చెయ్యి.
హలో మామా.
ఏరా
మామా తప్పగాల మామా.
సొప్పగాలనా? రాన్రా, శానా ఉంది తీసబోదురండి, నేనేం చేస్తా. ఇంకా నేను తోటలేక పోలే, పోతాను రాండి.
ఏ ఇస్తాడంట పదాం పారా.
లే మసాలా ఖర్చు నాది, మందు ఖర్చు నీది.
సర్లేరా పాంపా.
పా స్టార్ట్ చెయ్యి.
యాట కోసం అప్పుడే తీసపోయినట్టున్నారే, నాది వచ్చేది లేట్ ఆయా, బాగానే పని జరిగిందప్ప. పోయి కరెంట్ వచ్చిందేమో, పైపులన్న మార్చి పదాం ఇంటికి, టైం అవుతుంది.
ఏ బండి ఏడో పెట్టి ఎక్కడ పోయినారు నీ మంచి అడుగులే, ఆడున్నాడు పా.
పారా.
ఏ మామా వస్తానమ్ముండు, రా రా రా.
ఏరా రాండి.
ఏమమ్మా ఎట్లా మళ్ళా?
ఏమిరా అదే అడిగితే సొప్ప రాన్రా, మీకంటేనరా అల్లులకు కాదంటానా? రాండి పదరండి, పదరా అడుగు తీసుకుంది
మామ అంటే నువ్వేనా మామ?
పామమ్మ
రండి.
పా పా బాగుంది మామ పంట అంతాను.
యాడుంది మామ? ముందరుందిరా.
పామమ్మ.
ఎయిటీన్ ట్వెల్వ్ నాటినాము, బాగానే కాసింది.
కామమ్మా సీనా తోట మందేనా?
మందే చిన్న చెట్లు
ఎన్నేళ్ళ?
కాపేం కాసిండా, ఊరికే చెట్లు దెబ్బతింటాయని పీకేస్తే,
ఏ వద్దొద్దు, నాలుగు ఐదేళ్ళ వరకు పీకద్దు.
అందుకే ఊరికే కాయలు పిందులు పీకేస్తే,
ఊరికి అంతా పెట్టుకొని మూడేళ్ళకి అమ్ముతారు కాయ కాయలు.
అందుకోసమే పిందులన్నీ పీకేసి మళ్ళా కాపు కావాలంటే చూద్దాం అనుకున్నా.
ఐదేళ్ళకి వస్తే పంట మామ, అది సీనాకాయ. ఇవన్నీ ఊరికే చెట్లు నాశనం చేస్తాయి.
నిజమే, వేరే వాళ్ళు ఏమి అనరు కానీ అమ్మకూడదానే వద్దంటే
వద్దొద్దు.
కాదు మామ, ఇట్లే పిలిచపోయేదే, ఇచ్చేది ఉందా లేదా?
అవు
తాలేరా చెప్పినా కదరా ఇస్తానని.
మరి ఎంత దూరం అయ్యా పిలుచుకొచ్చేది?
ఎక్కడ మామా?
సరేలే సరేలే, మీకు సొప్పగాలి కదా రాండి. ఎంతకాలంలో ఉంది కోసుకోని రా, కోసుకోని రా. ఎంతకాలంలోను కాళ్ళంటారు కదా, సొప్పగాలమమ్మ సొప్పగాలమమ్మ అని సతాయిత్తివి, తీసుకో ఎంత ఉందో.
మామా పోయిస్తాం మామా.
కాదురా సొప్పగాలంటారు, ఇవాళ పోయేస్తామంటున్నారు.
పోయేస్తాం మామ,
ఇద్దామమ్మా, బావితో రొంత పని ఉంది, ఇట్లా వచ్చినా అట్లే రొంత చేసిపోతాం.
సర్లే పోయిరా పోండి, పోయిరా పోండి, ఈడా
పోయిస్తామమ్మా, రారులే.
పోయేస్తాం మామ.
ఉంటాలే రాపోండి.
సరే మామ.
ఈడే ఉండు మామా.
దా నేను లేకుండా మీరు ఎంత కావాలంటే అంత కోసపోండి.
కాదురా ఎంత పని చేసిరా అప్ప, కాలు సప్ప అడిగితే ఈ సప్ప చూపిస్తాడు కదరా. ఒలే
కాదురా, సప్పన్న ఇలా అడిగితేను భోజనానికన్నా పిలుస్తాడో లేదా అప్ప.
ఎవరు రాయప్ప, నువ్వు ఏట్లు కొట్టి చూడు, ఉతుకుతాడు అట్లే. ఎట్లా అని చెప్తాడవరా?
ఈ నాయలు ఇట్టే వెళ్ళిపోతున్నారే. రే అల్లుల్లో ఉండండి,
ఏం మామా ఏ
భోజనానికన్నా పదాము, రెండుసేపు ఉన్నాను రా.
Acho chango eh.
ఉండు ఫోన్ మాట్లాడొత్తా. హలో,
రే ఎట్లో లేరా, భోజనానికి పిలిచినాడు.
అందుకే రే మేఘాలన్నీ ఆడుతున్నారా, వాన కూడా పడే అట్లుంది రే. నిజమే ఇది. ఒట్లు సనయలేదు అది సప్పీలే, నువ్వు మొలాజే చేయొద్దు. ఎడితే రెండు మూడు ఎకరాలు అట్లే, అది గుర్తుపెట్టుకోమా.
అట్లే అట్లే చేయాలరా అయిపోతే. అయినా మామను అపార్థం చేసుకున్నాం చూడరా మనము, భోజనానికి పిలిచినాడు పాపము.
కాదురా మంది ఇచ్చినాం కదా, అంత లోపల అది వేద్దాం పా.
అవునా?
వేసి ఇడితే అట్లే ఉంది.
ఏ తినేక వాళ్ళరా మనము.
తినేకపోతే తాగాల్సిందిలే ముబ్బు పా.
ఏందిరా మందు అంటున్నారు నాకి?
నీకు కూడా ఉందిలేమమ్మా. దా
అది తెలుసురా తెచ్చింటారని అభిమానం, అల్లుళ్ళ అభిమానమే వేరు.
పామమ్మా వేసుకొని రెండు ఏదో మనసు తింటే సంతోషము.
సరేలే, సరే సరే సంతోషమప్పా. నాకు చాలా రోజులే తాక్క.
పా మామ తాగు పా.
సరే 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 తీసుకో, బండిలో ఉందా?
ఏ తీసుకో అక్కడ దాన్ని లింగిడ కూర్చుందాం.
తీసుకోండి తీసుకోండి.
ఇట్లా దాంట్లోకే వస్తావులే నువ్వు, పోతానంలే.
ఏ
ఏయ్ మామరలే, ఏ భోజనాలు వాళ్ళు తేవాయ్. కాదమ్మా, ఎన్ని గంటలకు భోజనాలు?
భోజనమా అది ఉడుకుతాందంటరా, ఇప్పుడు కోసేసినారంట. ఫిష్ కబాబు చికెన్ కబాబు అన్నీ చేస్తున్నారు. పదాము.
కానిలేమమ్మా.
సర్లే పదాంలే. అది ఏందో అంటే తీసుకోండి, తీసుకురా.
ఏ తీసుకోరా, ఏ మామకు తీసుకోరా.
తెస్తాను లేప్ప.
రే
ఎంతసేపు రా, అసలు కూడా మూడే తెచ్చినారు కదరా.
అవు మామా, ఏ నీకోసం వచ్చింది అది గ్లాస్, అది
పట్టు. తినేకేం చేసినారప్పా?
ఇచ్చారు మామ.
మిక్చర్ తింటే పిక్చర్ కనపడుతుంది పో. పోయి పోయి తీయండి, బిరిబిరి తీయండి.
ఏం పోస్తావు?
పట్టుకో.
ఏయ్ కొట్టు.
చే
చే
అబ్బబ్బబ్బా, ఏమయ్యా ఇది?
మిచ్చరిలే.
వా భలే ఉందిరా, స్వర్గంలో వెళ్ళినట్లుంటుంది రేమో నేను మంది వేస్తాను కదా.
బా ఏముంది మావా?
అల్లుడు వెరీ గుడ్.
ఏంటికే మామ స్వర్గంలో తేలినట్లు మందు లెక్క మేం కదా పెట్టిండే.
ఏంది నువ్వు మామను పట్టుకొని
కాదరా నేను ఎప్పుడు ఇప్పిలేదారా.
చూడు మావాడు.
ఏయ్ ఇట్లయితే నేను తాగను రా పట్టు.
ఏయ్ ఏయ్ అంతేంలే.
అవి తాగమామ,
మరి ఏదిరా మరి మందు లెక్క వాడి పెట్టినానంటాడు.
ఇప్పుడు వేస్తారు రెండు కేజీలు మటను, రెండు వేలు రెండు వేలు వేస్తాడు వాడు.
తినవారా నువ్వు?
నూరు రూపాయలు మంది తెచ్చి లే మామను అనద్దులే.
పనుందిరా అంత తోటలోను, మందు తాగేది అయిపోయింది కానీ ఓ అంత పనుందిరా తోటలో.
ఏం పని ఏమో
మీరు వచ్చినప్పుడు పైపులు మారుతా అంటే కదా, ఒక పైపే మార్చింది, ఇంకా పదహారు ఉండాయిరా. పదాం పనరా,
అది చెప్పలే నువ్వు. పైపులు మార్చి తినేక పోదామని అంటివి.
అది అయిపోతాను తినేకపోయేదేలే.
దిగుదామనే కదా నీ పని.
ఏడలేదులేరా, రోజు చూసుకొని పోదాం. తిందురులే, గా ఉడుకుతాందంట తిందురు.
పదాం పాప అక్కడ కాదు కానీ
అప్పా లే లే
పా పా thanks రా.
అన్నీ లేని పనులు పెడతావు మామ నువ్వు.
లేదు రారా, ఎంతసేపు ముగ్గురు ఉండాము
కాదమ్మా, ఏడ తినకోకుండా ఏంది మామ నువ్వు చేసే పని?
తిందామంటరా, ఎంతసేపు లేరా, మూడు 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 పట్టుకుంటే అయిపోతుంది.
ఎప్పుడు పైపులు అయిపోయాలి కానీ నంజిరే అయిపోతుందో ఏమో.
ఏడ లేదురా అంటే ఎట్లా అయిపోతుంది. లే తెరంలేసు, ఆడ పైపు ఉంది అట్లా రాటికి.
ఇంకేం సత్తానయ్యా నీతోను.
ఈ పని చేసేది వద్దు, ఈ మటను వద్దు, ఏంది వద్దు నాకు. పాతా స్వామి ఎక్కడన్నా అక్కడ.
ఏ మామ అయిపోయిందా లేదా నీ కథ?
ఇంకా అయిపోయింది పైపులు మార్చేది.
పామా
యాడికి తినేకా పదాము.
మటనా?
దా మడికి పెట్టుబడి చల్లల్లా మూడు మూట్లు యూరియా ఉందిరా, వేద్దాం పండు.
ఏ కాదు, ఏమన్నా నీకు పద్ధతి మామ? ఇంత పనులు చేపిస్తాండవే నువ్వు, ఏను నీ కథ?
కాదురా నాకు కానీ ఎవరున్నారా? ఏ మూడు మూట్లే లేరా, ఎంతసేపు ఒకరు ఒక మూట ఎత్త అయిపోతుంది.
మూడు మూటలు ఒకరికొకటి.
పా ఇంకేం చేస్తావు పా, అయిపోతేనే భోజనానికి పోయేదిలే, టైం అవుతుంది ఇంకా. ఎట్లా దాంతో ఏం లేను అట్లా మాట్లాడద్దు, రాని చెప్తా.
ఇంకేమొచ్చా ఇంక అన్ని పనులు చేసేసి భోజనం. అదేందో మూడు ముద్దలు తిన్నాను మాదిరి చెప్తాండవు.
రా రా రా.
డే ఏం ఇన్ని పనులు చేపిస్తాండి? మంచి తాగిన దిగిపోయలే, ఈ చికెన్ వద్దు, ఈ మటన్ వద్దులే. పాంపార స్వామి, ఏం రాయింది?
అవునరా అబ్బా, పదాం పారా అక్కడ పా.
ఏయ్
ఏరా అయిపోయినా? నేను మూడు తల్లిద్ది కదరా.
ఏం చల్లినావయ్యా నువ్వు? ఫోన్ వస్తాను వెళ్ళిపోయినావు, కాలు మూడు చల్లినావు, ఆడంతా మేము చల్లితేనే
అయ్యో ఆడా మటన్ లేకేందో మసాలా అది ఇదంటే ఆడ కూడా మందు తెప్పించకని ఫోన్ చేసిండ్రు. అందుకు ఫోన్ మాట్లాడతాను, ఆడ కూడా ఉందంట్లేండి.
ఉందా?
పదరా అండి, రా అని చెప్తా.
ఏ మామా, ఏ మా
అది
మందు కాదు చూడు.
ఏందిరా అట్లా లేదురా,
ఇంత పని చేపించినావు మామా? మామా అన్ని పనులు అయిపోయినాయి, అన్ని పనులు చేయించినావు.
బాగా చేసినారా.
పా స్వామి, అక్కడ మంది వేసి రొంత తింటే రొంత అబ్బా మంచి అందుకుంటుంది మామ.
దా బాగా చేసినారా, ఎవరైతే ఏమి పని బాగా చేసేసినారు. ఇంకా పదాము, ఇంకో పదహైదు నిమిషాలు పడుతుందంట ఉడికేకి, ఫోన్ చేసింటే. ఇంకా రోంత చిన్న పని ఉంది ఒకటి,
ఏం పని మామ?
వడ్లు ఎండబోసింటిమి, ఒక అర్ధ ఎకరాలు కోసింటిమి, అది నింపాల్సిందే. వాన బట్టి తీరుగా ఉందిరా, అది ఉంచుదాము.
దా స్వామి నీకు మొక్కుతామప్ప స్వామి, నీ మటన్ వద్దు, నీవు వద్దు, ఏంది వద్దు స్వామిలే.
కాదురా మామ, మమ్మల్ని వాట చూసుకునే కదా నువ్వు ఇవన్నీ వేసిండే మాకు. మటన్ ఉంది, అవి ఉంది, ఇవి ఉంది అని చెప్పి మా మందే వేసి మాతోనే పనులు చేపించి మళ్ళీ పని ఉందంటావా?
కాదురా ఏం రోంత పని.
నోర్మై పద్ధతికి పని చేపిస్తాడు. ఏడని పని చేసింటే వెయ్యి రూపాయలు కూలి ఇస్తారు ఇవాళకి. నీ కాలు కేజీ మటన్ వేసాక ఎన్ని పనులు చేపిస్తావా నువ్వు?
ఏ వద్దు పోనరా అయితే.
ఏయ్
ఏ ఏందిరా మామని అట్లా మాట్లాడుతున్నావు? లేదులే మామ, నిన్ను కాదులే. మాకు భోజనాలు
మామా, మా చేత కాదు, అలిసిపోయినాం మేము, మా చేత అయితే కాదు మామ.
సరేలేరా, వేరే వాళ్ళతో చెప్పి నింపించుకుంటాలే వడ్లు. సర్లే పదాంలేండి, ఊరికే ఉండండి, యాలరుస్తారు.
ఫోన్ చేయవా, ఆకలి అవుతుంది, పదం అక్కడ.
ఉండరా అక్కడ చేస్తాను, ఏ తనకలాడుతున్నారు రా కొడుకులు.
హలో, అయిందా? ఇంటి తాగు పోయి నేను మంగ అడుక్కోనత్తా, దయ్యలను పంపిస్తాడా? అయిందంట, మీరు బాండే, కొంత పనుంది చూసుకొని వస్తా నేను.
కాదమ్మా, నువ్వు లేని ఏటికాయ పోయేది మేము.
కాదురా, మీరు పొయ్యేకి ఏమి ఇబ్బంది? నారాయణ గారు యాటలు కొట్టినాడు, మిమ్మల్ని పిలిచింది లేదా? ఏం మీరు రారా భోజనానికి?
కాదమ్మా, పద్ధతికి భోజనానికి పోదామంటే నారాయణ ఇంటికేనా, మీ ఇంటికి కదా?
ఏరా? కాదు, మిమ్మల్ని పిలిచినాడు కదా నారాయణ, నిన్న సాయంత్రం పిలుస్తా అంటే. ఆటికే ఇంకా నేను ఫోన్ చేస్తాను ఎందుకు నారాయణ గానికే అయిందా లేదా అని.
కాదు, వానింటికి భోజనానికి పోయేకి మా మందు తాగుతువి, మా రెట్లు పెట్లు పని చేపిత్తివి, నీ పని అంతా బాగా చేసుకుంటుంది. మళ్ళా రెండు ఓట్లు ఉన్నాయి, ఏంది భయ్యా నీ కథ?
కాదురా, ఏందో పని ఇంకా జతలో భోజనానికి కలిసి పోదామని.
ఏయ్ ఊరుకో.
నేను ఉంటే రెండు ముక్కలు ఎక్కువ వేపిస్తారా?
మేము పోలేకపోతున్నా నారాయణ ఇంటి దాకే.
ఏంది ఏమయ్యా, ఏం చేపిస్తావు నువ్వు మొక్కలు?
ఏరా ఏమి?
ఏందేమి?
ఏం పిల్లాట్లు పడుతున్నావు అంతా?
ఏ
మీ ఇంట్లో కొడుతున్నావు.
ఏ ఇలా గుండ్రాకి నెట్టిడను.
అబ్బా ఏమినా ఏమిరా మీ పుండు?
మళ్ళీ లేకుంటే వయ్యా నువ్వు పని చేపించి పద్నాలుగు నుంచి పని చేపించి పోతివి.
ఏ ఊరుకోండి పోయా, పద్ధతి నుంచి పని చేసిన కొడుకు తెలుస్తుంది. చేనులో పనులన్నీ చేసుకొని అంతాను. మళ్ళా ఉడికింది, చాపేస్తాండారు, కబాబ్ వేస్తాండారు.
ఎవరు చెప్పిరయ్యా కబాబు అవన్నీ?
ఏ
ఏ ఇంతవరకు ఎవడే కానీ వాడుకోలే మమ్మల్ని ఈ ప్రకారంగా.
ఈడే పోతావు,
ఏమి నా కొడుకులు రే, ఒకడు ఇట్టున్నాడు.
ఈడే ఇంకా రెండెట్లు.
ఏ
ఏ దా మీరు ఊరికే పాని చెప్తా.
మరి ఏం మా మందాగి
మళ్ళా మందు ఏముంది రాలుడు, అబ్బా ఏమో లెక్క ఇచ్చేస్తాం.
నేను అప్పుడే చెప్పినా పోయొద్దురా మందని.
వాడు అన్నీ నేనే ఏం
కాదురా, చిన్న పెద్ద లేదు, ఏంది అట్లా కొడతారు మీరు?
ఏం చిన్న పెద్దయ్యా మందు దాకా ముందు ఉండాలి అవి.
అబ్బా నడ్డీ పంత వాచింది. ఏమి నా కొడుకులు ఒకడు దున్నపోతున్నట్టున్నారు అట్లా నరికిరప్ప. నేనేం చేసేదబ్బా, ఏదో పని ఉందంటే చేస్తారనుకుంటే పై అంత వాసింది. నా కొడుకులతో పెట్టుకోకూడదు. ఇట్లా నరికిరి సూదన్న వేయించుకోవాలా. మటన్ అంట మా ఇంటికంట. నా కొడుకు దున్నపోతులు ఒకటి రెండు కేజీలు తింటారు నా కొడుకులు. మా ఇంటికి పిలిచకపోతే మొత్తం యాటంతా అయిపోతుంది. మా ఇంటికంట. నేను నారాయణ కానికి అనుకుండా అయ్యాల నుంచి ఎంత బాగుండారో బా, ఎంత బాగా బాగా కుగ్గుదాంలే అనుకుంటారేమో ఒకటి రెండు కేజీలు.
ఏందంటావు మళ్ళా?
ఏ ఏరా ఏమే
ఏ ఈడేందో మళ్ళా వదులుతున్నాడు, తీసుకోను. ఏ
పట్టుకోండి రండి.
కాదురా, ఎంత పని చేయించురా వీడు. బా మామగారు లే.
అందుకేరా ఉద్దరు కూడు కాసి పెడితే ఇట్లే ఉండేది.
ఏ నిజమేరా, మొత్తానికి వాడు రెట్లని ఓ బా వాళ్ళ మాన మందు కూడా వేసిరా వాడు.
మందు మందే.
లే వాడు మెతులో సత్తులే. కాదురా, మనం ఉత్తమ ముబ్బు నా కొడుకులే, వాని ముబ్బు వాడు భలే వాడుకున్నారా మనల్ని.
నేను చెప్తానే ఉండారా నీకు అప్పటి నుంచి.
ఏందిరా సప్ప సప్ప అంటే సప్ప గోపిచ్చా చెంకాయలు పిచ్చా.
అయ్యను గొడ్లు సప్ప కోసుకొని వాళ్ళంట.
లే ఇంత అన్యాయంగా ఎవడు చేయలేదు, మనం కూడా ఇంత ఎర్రోళ్ళం అనుకోలేదురా.
బా స్వామి వద్దు పారలే అక్కడ బా.
ఏ జీవితంలో ఎవరికి ఎవరికి రాకూడదులే.
అక్కడ బా.